కాశ్మీర్ గురించి మాట్లాడితే కాశ్మీర్ అంటే టెర్రరిస్టు అంతా కలిపేశాం కదా మనం. ఒక హిందూ పాకిస్తాన్ నుంచి దాడి చేసినప్పుడు 1948లో పాకిస్తాన్ వాళ్ళు వచ్చి దాడి చేసినప్పుడు, కాశ్మీర్ని ఆక్రమించినప్పుడు, భారతదేశ సైన్యం ఇంకా మీనమేషాలు లెక్కిస్తూ శ్రీనగర్ కూడా వెళ్ళినప్పుడు, శ్రీనగర్కి తర్వాత వెళ్ళి అక్కడి నుంచి ముందుకు వెళ్ళి ప్రొసీడ్ అవుతున్నటువంటి సమయంలో పాకిస్తాన్ సైన్యం ఆక్రమణలో ఉన్న ప్రాంతంలో తిరుగుతూ ప్రజలకి, ఏ ప్రజలకి, ముస్లింలకి, హిందువులకి ధైర్యం చెప్తూ, ముస్లింలకి ప్రధానంగా మీరు భయపడకండి, ఈ పాకిస్తాన్ దుర్మార్గమైన సైన్యం వెళ్ళిపోతుంది, భారతదేశ సైన్యం వస్తుంది అని చెప్పిన కుర్రవాడి పేరు మక్బూల్ షెర్వానీ. 19 ఏళ్ల కుర్రవాడు, 19 ఏళ్ల కుర్రవాడు. ఆ కుర్రవాడిని పాకిస్తాన్ సైన్యం పట్టుకుని చిత్రహింసలు పెట్టి వాళ్ళు కనిపెట్టారు. ఫస్ట్ వాళ్ళు 2-3 సార్లు మిస్లీడ్ చేశాడు వాళ్ళని. అతన్ని చిత్రహింసలు పెట్టి బద్మాష్ ఇట్లా చేశావని అతన్ని సిలువేశారు. పైకెక్కించి మేకులు కొట్టి పైకెక్కించి సిలువేశారు. కింద తుపాకులు పట్టుకుని నిలబడి పాకిస్తాన్ జిందాబాద్ అనమని చెప్పాడు. ఎవడికి తెలుసు ఈ స్టోరీ? ఈ మాట చెప్తే ముస్లిం పాకిస్తాన్ జిందాబాద్ అని మామూలుగా అంటూ ఉంటాడు, రోజు రోజు నామజపలు చేస్తున్నాడు, నేను నమ్ముతాడు. ఇవాళ మాట్లాడుతున్నవాడు వాళ్ళంతా టెర్రరిస్టులు. వాడు ముస్లిము, టెర్రరిస్టు, కాశ్మీరీ అన్నిటికీ తేడాలు చెరిగిపోయిన హిందూ దృష్టిలో. ఇవాళ ప్రతి ముస్లిం టెర్రరిస్ట్ ఆయన దృష్టిలో. మేము ఎక్కడ మసీదును మందిరు మూడు కలిపి కట్టాం. నాకు ఇన్ని ఉత్తరాలు వచ్చినాయి, నువ్వు దేశద్రోహివా, ఎందుకు ఈ మసీదు కట్టావు అంటే టెర్రరిస్టులు పెంచమంటే మసీదు అంటే టెర్రరిస్ట్ అని. మేము ఎక్కడ అష్ఫాఖుల్లా గారు బొమ్మ పెడితే ఆయన ఎవడో తుపాకీ పట్టుకుని టెర్రరిస్ట్ బొమ్మ పెట్టాడని చెప్పాడు. దేశం గురించి ప్రాణాలు అర్పించిన వాడు టెర్రరిస్ట్ అయిన తర్వాత ఇంక నీకు ఈ దేశానికి ఇంక ఎవడు విముక్తి చేస్తాడు? ఇక దౌర్భాగ్యం అది. ఆ కుర్రవాడిని పైకి ఎక్కించి సిలువేసిన తర్వాత నెత్తురు బొట్లు బొట్ల కింద కారుతున్నప్పుడు చిత్రహింసలకు లోనైనటువంటి 19 ఏళ్ల పసి ప్రాణం అతను కింద తుపాకులు పట్టుకుని పాకిస్తాన్ జిందాబాద్ అనమంటే హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు ఇచ్చాడు. వాళ్ళు అతన్ని కాల్చేశారు. అతని శరీరంలో 14 బుల్లెట్లు ఉన్నాయి. 2-3 రోజులు అయిన తర్వాత అక్కడికి ఇండియన్ ఆర్మీ వెళ్ళి ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్న తర్వాత ఆయన్ని కిందకి దింపారు. ఈ పేరు ఎక్కడైనా విన్నారా? ఈ కథ ఎక్కడైనా విన్నారా? వినకపోతే ఎందుకు వినలేదు? చెప్పేవాడు ఎందుకు చెప్పట్లేదు? భారతదేశంలో ప్రతి కుర్రాడికి ఈ కథ చెప్పుంటే, పుస్తకాల్లో రాసి ఉంటే ఇవాళ హిందువుల మధ్య ముస్లింల మధ్య ఇంత ద్వేషం ఉండేదా? ముస్లింలకు వాళ్ళ హీరోల గురించి తెలుసా? ముస్లిం సంస్థలు ఏం చేస్తున్నాయి? ముస్లిం సంస్థలు అని చెప్పుకునేవాళ్ళు. నేను అడుగుతున్న కమ్యూనిస్టులు ఏం చేస్తున్నారండి? ఇలాంటి పేర్లు ఎన్నో చెప్తాను నేను. ఎంతమంది చచ్చిపోయారండి, ఎంతమంది బాధపడ్డారు. రఫీ అహ్మద్ కిద్వాయ్ పేరు మీద ఢిల్లీలో ఒక రోడ్డు ఉంది తెలుసా మీకు? రఫీ అహ్మద్ కిద్వాయ్, షఫీ అహ్మద్ కిద్వాయ్, అనీస్ కిద్వాయ్ ఎటువంటి హీరోస్ వాళ్ళు? షఫీ అహ్మద్ కిద్వాయ్ దాడి చేసి చంపేశారు పర్షన్లో. రఫీ అహ్మద్ కిద్వాయ్ మీద పదే పదే దాడి చేశారు. అది సెంట్రల్ మినిస్టర్ ఆయన. వీళ్ళు ఎన్ని త్యాగాలు చేశారు. జాకిర్ హుస్సేన్ మీద ఎటువంటి ఆయన నాయకత్వం వహించిన జామియా మిలియా మీద మతోన్మాదులు పార్టీషన్ టైంలో జామియా మిలియా విశ్వవిద్యాలయం మీద దాడి జరుగుతుంటే జవహర్లాల్ నెహ్రూ greatest hero. ఒక్క మనిషి దేశ ప్రధాని, ఒక్క మనిషి వితౌట్ ఎనీ ప్రొటెక్షన్, ఒక్క మనిషి కారు నడుపుకుంటూ వెళ్ళి ప్రొటెక్షన్ వెళ్ళాడు తెలుసా మీకు? అర్ధరాత్రి. గ్రేట్ హీరో. ఢిల్లీకి ఆ రోజు ఢిల్లీ పరిశ్రమలో ఉండేది వాడు ముఖ్యంగా కావచ్చు. ఎప్పుడైనా విన్నారా జాకిర్ హుస్సేన్ గురించి మీరు? డాక్టర్ అన్సారీ గురించి ఎప్పుడైనా విన్నారా? షఫీ అహ్మద్ కిద్దాని ఎవడో ఎలా చంపేశారు ఎవడని చెప్పాడు మనకి? రఫీ పేరు మీద రఫీ మార్గం ఢిల్లీలో ఉంటే బహుశా ఇది మహమ్మద్ రఫీ గారి పేరు పెట్టుంటారని అనుకుంటారు వాళ్ళ జనం. ఎవరికి తెలియదు, వాడికి తెలియదు, నీకెందుకు తెలియదు? నీ గురించి నెత్తురు ఇచ్చిన వాడి గురించి నీకెందుకు తెలియదు అడుగుతున్నాను నేను. ఎవరు ఎందుకు చెప్పరు, ఎందుకు మాట్లాడరు? మేము రాసాం బ్రిగేడియర్ ఉస్మాన్ గురించి. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ పరిస్థితి ఏంటి? మమ్మల్ని తోడేళ్ళ పాలు చేశాడని చెప్పారు కదా ఆయన. ఖాన్ సాహెబ్ పేరు విన్నారా? బలూచీలకి బలూచిస్తాన్ ప్రాంతంలో బలూచీ గాంధీ సమద్ ఖాన్ అనే ఉన్నాడని ఎవరైనా విన్నారా? వినాలి కదా. అసలు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ పేరే దిక్కులేదు. వాళ్ళ ఇళ్ల మీద వాళ్ళు రెండు ప్రాంతాలకి రెండుకి చెడ్డ రేవళ్ళు అయిపోయారు వాళ్ళు. పార్షన్ టైంలో అన్సారీ ఇంటి మీదను రఫీ ఇంటి మీద ఇక్కడ కూడా దాడులు జరిగినాయి. అక్కడ వాళ్ళని చంపడానికి లిస్టులు ప్రకటించి వీళ్ళని చంపేస్తాం మేమని తిరిగారు. గఫార్ ఖాన్ 20 సంవత్సరాల పైగా జైల్లో ఉన్నాడు. ఎందుకున్నాడు జైల్లో? ఇది తప్పు, ఇది తప్పు, ఈ యొక్క దేశ విభజన తప్పు, పాకిస్తాన్ ఏర్పాటు తప్పు అని చెప్పాడు. వాయవ్య సరిహద్దు రాష్ట్రాల్లో 98% ముస్లిమ్స్ ఉన్న దగ్గర 1946లో ఎన్నికలు పెడితే ముస్లింకి డిపాజిట్ లేకుండా ఓడించారు వాళ్ళు. ఓడించి ఖాన్ సాహెబ్ అని వారి అన్నగారు, గఫార్ ఖాన్ అన్నగారు ముఖ్యమంత్రిగా ఉండేవాడు అప్పుడు, ప్రధాన అంటారు ఆ ప్రాంత ఆ రోజుల్లో ఉన్న టెర్మినాలజీలో ఉన్నాడు. ఈ త్రాష్టుడైనటువంటి మహమ్మద్ అలీ జిన్నా ఆగస్టు 14ని, అసలు 14 కాదు 15 వాళ్ళకి స్వతంత్రం, వాళ్ళకి ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ చదువుకోవడం రాదు. పాకిస్తాన్ వాళ్ళ యొక్క ఇండిపెండెన్స్ డేని తప్పు అసలు వాళ్ళకి రాలేదు. 15 వచ్చింది, ఇద్దరికి 15 ఒకేసారి వస్తుంది మెంటల్గా. వాళ్ళకి తేడా జరుపుకుందని 14 తెలియదు, హిస్టారికల్ ఫ్యాక్ట్స్ వాడికి తెలియదు. వాడు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి వారం తిరగకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి ముస్లిం లీగ్ ప్రభుత్వాన్ని ఎన్నికలు కూడా పెట్టలే ఏర్పాటు చేయించాడు, అందరిని అరెస్ట్ చేయించాడు, మసీదుల మీదకి ఇళ్ల మీదకి ఫిరంగుల్ని శతగుల్ని పంపించి పేల్పించాడు, వేల మందిని చంపించాడు. నెత్తురు నదులు ప్రవహించిన ఖుదాయి ఖిద్మత్ గారి కార్యకర్తలవి. వాళ్ళ యొక్క ప్రధాన కార్యాలయం 3 అంతస్తుల కార్యాలయాన్ని మొత్తం నేలమట్టం చేశారు, పుస్తకాలు తగలబెట్టారు. గఫార్ ఖాన్ని ఆయన యొక్క మొత్తం ఆయన బంధువుల్ని ఆయన కార్యకర్తల్ని వేల మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళు చేసిన నేరమేం లేదు. భారతదేశం ఐక్యంగా ఉండాలి. మీకు నువ్వు నేను చెప్పిన మాటలు చెప్పారు వాళ్ళు. నువ్వు తలుచుకుంటావా? నీకు ఎవడని చెప్పాడు ఆయన పేరు? ఎందుకు తలుచుకుంటాడు అడుగుతున్నాడు. ఎవరు తలుచుకుంటాడు ఆయన పేరు? ఆయన ఉన్నప్పుడు ఈ దరిద్రులు ఈ జిన్నా దగ్గర నుంచి వాళ్ళంతా ప్రతి 2 ఏళ్ళకు ఒకళ్ళు చొప్పున ప్రభుత్వాలు మారిన దిగిపోయినాయి పాకిస్తాన్లో. ప్రభుత్వం మారినప్పుడల్లా గఫార్ ఖాన్ దగ్గరికి వచ్చేవారు జైలుకి. ఆయన దగ్గరికి వెళ్ళి, మహానుభావ నువ్వు జైల్లో ఉన్నావు, మహాత్ముడు, చాలా గొప్పవాడు నువ్వు, మేమంతా దొంగలం, బ్యూరోక్రాట్స్, బ్రిటిష్ వాళ్ళ వెనకాల తిరిగాం, మేము ఇవాళ దేశాన్ని మా చేతిలోకి వచ్చేసింది. నువ్వు అవునన్నా కాదన్నా పాకిస్తాన్ ఏర్పడింది, ఇండియా చీలిపోయింది, అది మారదు. అందుచేత నువ్వు ఇది తప్పు అని చెప్పడం మానే, నిన్ను విడుదల చేస్తామని చెప్పారు. నువ్వు తప్పు అని చెప్పడం మానే విడుదల చేస్తానని చెప్పలేదు. ఆయన పిల్లలు జైల్లో ఉన్నారు, వాళ్ళ భవిష్యత్ ఆయన ఏం డబ్బులేనాడు కాదు, జమీందారీ వ్యవహారం ఉంది ఆయనకి. కానీ అందరూ జైళ్ళలో బతికారు, అందరూ నాశనం అయ్యారు. చూస్తూ ఉన్నాడు ఆయన. నువ్వు చేయగలుగుతావా? నీ ప్రాణం ఇవ్వగలుగుతావు? నీ మొత్తం బంధువులంతా జైల్లో ఉంటే భరించగలుగుతావా? ఏమీ తెలియనటువంటి పసిపిల్లలు, ఏ మేనల్లుళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు జైల్లో ఉండి నేను తిడుతుంటే భరించగలుగుతావా? అలాగ ప్రతి ప్రభుత్వం మారేది, ప్రతి రెండేళ్ళకి ఒకళ్ళు వచ్చేవారు, జైలుకి వచ్చేవారు, దండం పెట్టేవారు, ఇది అడిగేవారు. అయిపోయింది కదా, ఆ తప్పండి మానేయను, ఒప్పుకోలేదు. చిట్ట చివరికి 7-8 ఏళ్ళు అయిన తర్వాత, కొంతకాలం అయిన తర్వాత అన్నగారు లేచినప్పుడు నమస్కారం నేను చెప్తాను అని వెళ్ళిపోయాడు. గఫార్ ఖాన్ బాధపడేటప్పుడు పఖ్తూన్లకి పఠాన్లకి కన్నా తండ్రి ఎంత ముఖ్యమో అన్నగారు అంతే ముఖ్యం. ఇవాళ అన్నగారు వెళ్ళిపోయాడు, కానీ అన్నగారు వెనకాల నడవాలా, ఆశయంతో పాటు ఉండాలా? నేను ఆశయంతో పాటు ఉంటున్నాను అని చెప్పాడు. అన్నగారు బయటకు వెళ్ళాడు. బయటకు వెళ్తే ఆయన్ని పశ్చిమ పాకిస్తాన్కి ప్రధాని చేశారు. వాళ్ళు ఆఫర్ చేశారు వాళ్ళు, కానీ తర్వాత చచ్చిపోయాడు, చంపేశారు. గఫార్ ఖాన్ ఆకాశం కూలిపోయిన అటువంటి ధైర్యం, అటువంటి త్యాగం, అటువంటి నిజాయితీ, అటువంటి దమ్ము ఉంటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవాలి మనం. ఇటువంటి కార్యాలయం ఆ మహానుభావుడు పేరు పెట్టుకున్నాం మనం. ఇవాళ ఎవరికి తెలియదు దీని గురించి. మేము ఇక్కడ ప్రచారం చేస్తామంటే ఎవడు ఖాన్ అని పేరు పెట్టాడని ఎవడో మాట్లాడుతున్నాడు, రారా చెప్పు తీసి కొడతాం, ఎవడొస్తాడు మాట్లాడితే. వాళ్ళ నెత్తుల మీద మనం ఈ దేశాలు స్థాపించుకుని ఇవాళ ఆయన ఎవడనంటావా? మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీ సంస్థలు, మీ పుస్తకాలు, మీ కార్యాలయాలు, మీ పత్రికలు, మీ మేధావులు ఈ విషయాలు మాట్లాడకపోతే వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు అడుగుతున్నాను నేను. ఎవరు అడగరా? 70-80 సంవత్సరాల తర్వాత ఇది నెత్తురు కాదా? మౌలానా అబుల్ కలాం ఆజాద్ చెప్పినటువంటి మాటలు నేను చెప్పాను. నేను ముందుకు అడుగు వేస్తానంటే నా చేతులు నరికారు, నా వెన్నులో ఛాతీలో చాకరు కూర్చారు, నేను అయినా సరే నా కాళ్ళు ఎరగొట్టారు. నేను పదే పదే చెప్పాను మీకు వద్దు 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 అని వినలేదని.